హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో జూన్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు తీసుకుని రాబోతున్నారు. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి మంజూరీ పత్రాలు జూన్ ఒకటో తేదీ నుండి అందించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి మాత్రమే ఈ మంజూరీ పత్రాలను అందించబోతున్నారు. వారికి పెన్షన్ ఇస్తున్నట్లు నాలుగు వేల రూపాయల పెన్షన్లలో ఈ మంజూరీ పత్రాలు అందించబోతున్నట్లు సమాచారం వచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రాష్ట్ర వ్యాప్తంగా వితంతువుల పెన్షన్ల కోసం ఏప్రిల్ ముప్పై తేదీ లోపల దాదాపు అరవై వేల మందికి పైగానే లబ్ధిదారులు దరఖాస్తు పెట్టుకున్నారు. సో అప్లై చేసుకున్నటువంటి లబ్ధిదారులు పెన్షన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఈ పెన్షన్లకు సంబంధించి ఈ మే మొదటి వారంలో పంపిణీ చేస్తామని చెప్పారు. కానీ ఈ మే నెలలో పంపిణీ చేయడం లేదు, జూన్ నెలలోనే పంపిణీ చేస్తారు. సో డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో మరణించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారుని భర్తకు వెంటనే వితంతు పెన్షన్ పొందేందుకు అవకాశం కల్పించినప్పటికీ లబ్ధిదారులు అవసరమైన డేటా సచివాలయంలో అందించకపోవడంతో లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియ ఆలస్యమైంది. సో ఈ క్రమంలో వీళ్ళందరికీ మే నెల మొదటి వారంలో పెన్షన్ అందిస్తామని చెప్పారు. కానీ దాదాపు అరవై వేల మందికి పైగా లబ్ధిదారులు అప్లై చేసుకున్నారు. కానీ ప్రభుత్వం ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులుగా గుర్తించామన్నారు. సో ఏప్రిల్ ముప్పై తేదీ లోపల అరవై వేల రెండు వందల ఏడు మంది మాత్రమే దరఖాస్తులు సబ్మిట్ చేశారు. సో రిమైనింగ్ వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చింది. సో ఇంకా ఎవరైనా ఈ పెన్షన్లకు అప్లై చేసుకోకపోతే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. జూన్ నుండి మీకు పెన్షన్స్ అయితే ఇస్తారు. అలాగే మంజూరీ పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో జూన్ ఒకటో తేదీన నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు. సో ఎవరైతే స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకుని ఉన్నారో వాళ్ళందరికీ కూడా జూన్ నెలలో పత్రాలు అందించడంతో పాటు పెన్షన్ రావడం జరుగుతుంది. సో చాలామందికి కూడా ఈ స్పౌజ్ పెన్షన్లకు అర్హత ఉన్నా కానీ ప్రభుత్వం రిలీజ్ చేసిన లిస్టులో కొంతమంది పేర్లు లేవు. సో వారికి సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ నెలాఖరులో మరో రెండు అర్హుల జాబితా అంటే ఎలిజిబుల్ లిస్ట్ అనేది విడుదల చేస్తామని చెబుతున్నారు. సో అర్హులు ఉంటే కనుక మీ పేరు అనేది సెకండ్ లిస్ట్లో ఉండడం జరుగుతుంది.
అప్పుడు కూడా మీ పేరు లేకపోతే ఇక ప్రభుత్వం రిలీజ్ చేసేటటువంటి కొత్త పెన్షన్ల కోసం వెయిట్ చేయవలసి వస్తుంది. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు అప్లై చేసుకోవాలనేది చూసుకుంటే కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇంకా ఎలాంటి అప్డేటు తీసుకురాలేదు. ఒకవేళ తీసుకువస్తే కనుక జూన్ మొదటి వారంలో అయినా లేదా జూన్ నెల ఆఖరిలో అయినా తీసుకుని వస్తారు. ఎందుకంటే సంవత్సరానికి రెండు సార్లు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి ప్రభుత్వం. సో స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకొని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి జూన్ ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేస్తారు. వాళ్ళకి మంజూరీ పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా జూన్ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.